North Korea president Kim Jong Un కి కోపం వచ్చినా సంతోషం వచ్చినా ఆ దేశ ప్రజలు అనుభవించాల్సిందే. ఇప్పుడు వెస్టర్న్ లాంగ్వేజెస్ ని టార్గెట్ చేస్తున్నాడు. వెస్టర్న్ కంట్రీస్ భాషలను తమ దేశంలో లేకుండా చేయాలనుకుంటున్నాడు. ఇందులో భాగంగా ఐస్ క్రీమ్ పేరునే మార్చేశాడు. ఐస్ క్రీమ్ అనే పదం వెస్టర్న్ పదం కాబట్టి ఆ పేరే తనకు కనపడకూడదు అని హుకుం జారీ చేశాడు. ఐస్ క్రీమ్ కి బదులుగా ఎసుకిమో లేదా ఒరుంబో సుంగి అని పిలవాలని ఆదేశాలు జారీ చేశాడు. నార్త్ కొరియన్ లాంగ్వేజ్ లో ఈ పదాలకు అర్థం చల్లని మిఠాయి అని. డైలీ నార్త్ కొరియా అనే ఒక న్యూస్ పేపర్ లో వచ్చిన ఒక కథనం ప్రకారం నార్త్ కొరియాలో ఎస్పెషల్ గా టూరిజం రంగంలో వెస్టర్న్ పదాల వాడకం ఎక్కువగా ఉంటుంది. వాటిని కట్టడి చేసే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఇందులో భాగంగానే ఆ దేశ టూర్ గైడ్లకు వాళ్ళ లోకల్ పదాలను ఉపయోగించేలా శిక్షణ ఇస్తున్నారు. నా ఉద్దేశం ప్రకారం దీనికి రెండు రకాల కారణాలు ఉన్నాయి. ఒకటి, వెస్టర్న్ ఇన్ఫ్లుయెన్స్ ని తగ్గించి కొరియన్ ఐడెంటిటీని కాపాడాలి అన్న ఒక ఉద్దేశం. రెండవది, ఐస్ క్రీమ్ లాంటి సాధారణ పదానికి పేరు మార్చడం ద్వారా ప్రభుత్వ నిర్ణయాలు ఎంతవరకు ప్రజల జీవితాల్లోకి చొరబడుతున్నాయి అనేది ప్రపంచానికి చూపించాలనుకుంటున్నాడు.